అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు video musk melon milk shake కర్బూజా జ్యూస్ అండి. ఈ విధంగా చేసి ఒక గ్లాస్ చల్ల చల్లగా తాగారంటే కడుపుకి చల్లగా హాయిగా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను ఒకటి కర్బూజకాయ తీసుకున్నానండి. తీసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత లోపట విత్తనాలు తీసేస్తున్నాను. ఇలా నైఫ్ తోటే లోపట విత్తనాలు తీసేసుకున్న తర్వాత దీన్ని ఇలా రౌండ్గా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను ఇది జ్యూస్ అనేది దీంట్లోనే సర్వ్ చేయడానికని ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇలా రౌండ్గా ఇట్లా అన్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఇలా ఘాట్లు పెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసుకోవాలి. లోపటంతా గుజ్జునంతా ఇలా నైఫ్తో కానీ స్పూన్తో కానీ చెంచాతో కానీ ఇలా తీసి ఇలా మిక్సీలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి ఇలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో చల్లటి మిల్క్ వేసుకోవాలండి. చల్లగా అయితే చాలా బాగుంటుంది. ఎంత కావాలో అంత వేసుకోవాలి. నేనైతే దీంట్లో హనీ వేస్తున్నానండి. ఒక స్పూన్ హనీ వేసాను. మీరు చక్కెర అయినా వేసుకోవచ్చు, పట్టిక బెల్లమైనా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో మీరు కావాలంటే ఐస్ క్రీమ్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేసుకోవట్లేదు. వేసి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఇలా దీంట్లో సర్వ్ చేసేసుకోవటమే. దీంట్లో పైన నట్స్ వేస్తున్నానండి. నట్స్తో ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తున్నానండి. పొద్దుతిరుగుడు గింజలు వేస్తున్నాను, కొన్ని కొన్ని గుమ్మడి గింజలు వేస్తున్నాను. అలాగే టూటీ ఫ్రూటీ కూడా కొద్దిగా వేస్తున్నానండి. రెడ్ కలర్వి అలాగే గ్రీన్ కలర్వి. పైన ఒకటి వాల్నట్ ఇలా పెట్టుకొని చల్ల చల్లగా ఈ నట్స్తోని చక్కగా సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. కలర్ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.